ఈ నెల 25వ తారీఖున జరిగిన హత్య కేసును చాకచక్యంగా కొల్లిపర పోలీసులు ఛేదించారు. మృతుడు నాలాది సాంబశివరావు వ్యవసాయ కూలీ పని చేసుకుంటూ ఉంటాడు. అతనికి ఇంకా పెళ్లి కాకపోవడంతో భూలక్ష్మి అనేటువంటి వ్యక్తితో అక్రమ సంబంధం కొంతకాలంగా జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో భూలక్ష్మి నిరాకరించిందనే కోపంతో తిడుతూ ఘర్షణ పడుతూ ఉండటంతో ఈ మధ్యకాలంలో కేసులు కూడా వారి మీద ఉన్నాయి. అయితే ఈ మధ్యకాలంలో మరొక వ్యక్తి అయినటువంటి రాజశేఖర్ రెడ్డితో భూలక్ష్మి చనువుగా ఉండటం చూసిన మృతుడు సాంబశివరావు కోపంతో కనిపించినప్పుడల్లా తిట్టడం ఎక్కువ అవడం వలన భరించలేనటువంటి స్థితిలో ఉన్న భూలక్ష్మి భర్త ఆంజనేయులు కలిసి పక్కా ప్లాన్తో రాజశేఖర్ రెడ్డిని పిలిపించి 25వ తేదీన సాయంత్రం కొల్లిపర రోడ్డు వద్ద మధ్య మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి మీద మెడ భాగంపై దాడి చేసి నరికి హతమార్చారని తెనాలి డీఎస్పీ రమేష్ తెలియజేశారు. ముగ్గురు ముద్దాయిల్ని నందివెలుగు సెంటర్లో అరెస్టు చేసి కోర్టుకు తరలిస్తున్నట్లు తెనాలి డీఎస్పీ తెలిపారు. అతి తక్కువ సమయంలో ముద్దాయిల్ని గుర్తించి పట్టుకున్న రూరల్ సీఐ వెంకటేశ్వర్లు, కొల్లిపర ఎస్ఐ రవీంద్ర రెడ్డిని కానిస్టేబుల్స్ వారి బృందాన్ని డీఎస్పీ అభినందించారు.
రేపు ప్రాబ్లం అవుతుందని మామూలుగా పింఛన్స్ అవన్నీ వస్తాయి కదా, అందుకని ఈ మధ్య.
నమస్తే అండి, నా పేరు రమేష్, ఎస్డిపిఓ తెనాలి. నా సబ్ డివిజన్ పరిధిలో కొల్లిపర పోలీస్ స్టేషన్ ఉంది. ఆ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ దావులూరు అడ్డరోడ్డు దగ్గర మొన్న 25వ తారీఖు నైట్ ఒక మర్డర్ రిపోర్ట్ అయింది. హత్య కేసు నమోదైంది. ఈ కేసులో deceased Sambasivarao, N Sambasivarao, age 32 years, Tumluru గ్రామం. ఇతని హత్యకు కారణం ఏంటంటే, ఈ డిసీజ్డ్ దావులూరు నాగరాజుపాలెం చెందినటువంటి సమ్మెట భూలక్ష్మి అనే ఆవిడతో, ఆవిడ 39 years married, ఇద్దరు పిల్లలు. ఆవిడతో 10 years back extra marital relation maintain చేశాడు. ఇద్దరు కూడా ఈ యొక్క రిలేషన్ కొంతకాలం కంటిన్యూ చేసిన తర్వాత పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతున్నారన్న ఇది మిగతా కారణాల వల్ల ఈ భూలక్ష్మి ఏం చేసిందంటే ఇతన్ని మళ్ళీ డిస్కార్డ్ చేసింది, రావద్దని చెప్తాం జరిగింది. అయితే అతను మానలేదు, ఇతను అన్మ్యారీడ్, బాగా కూడా ఆవిడకి ఎడిక్ట్ అయిపోయి ఆవిడ రమ్మని చెప్పేసి బాగా హెరాస్ చేస్తాం జరిగింది. ఇంటికి వెళ్ళి కొడతాం, ఇంటికి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఆర్టికల్స్, వాల్యుబుల్ ఆర్టికల్స్ కూడా డ్యామేజ్ చేస్తాం, చేస్తూ ఆవిడని కొట్టి చాలా అతి దారుణంగా కొంచెం ఇచ్చేస్తాం జరిగింది. దాని నిమిత్తం పెద్దల్లో కూడా పెట్టారు, పెద్దల్లో పెట్టినా కూడా వినలేదు. లాస్ట్ 2018లో కూడా ఒక కేసు పెట్టింది. అయితే ఈ యొక్క ఇతని యొక్క ఇది భరించలేక వీళ్ళు ఇతన్ని కొట్టడం జరిగింది ఒక 3 ఇయర్స్ బ్యాక్. అది కూడా SC/ST case కింద ఇతను కంప్లైంట్ చేస్తే నమోదు చేసి అది ప్రస్తుతం కోర్టులో నడుస్తుంది. ఫర్ అక్యూజ్డ్ అపీరెన్స్కి అది స్టేజ్ ఉంది. దాని నిమిత్తం ఈ కేసుని రాజీ చేయమని చెప్పేసి ఇతను కోరుతున్నాడు. ఎవరిని? భూలక్ష్మిని, వాళ్ళ హస్బెండ్ ఆంజనేయుల్ని కోరటం జరిగింది. దానికి వీళ్ళు నిరాకరించారు. నిరాకరించిన నేపథ్యంలో మళ్ళీ ఇతను గొడవ చేస్తాం. ఇదంతా కూడా ఈ మధ్యకాలంలో ఒక 2 ఇయర్స్ నుంచి ఈ భూలక్ష్మి వన్ చాగంటి రాజశేఖర్ రెడ్డి అన్న అతనితో మళ్ళీ ఈవిడ ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ మెయింటైన్ చేస్తాం జరిగింది. ఇతను కూడా ఈ కోర్టు పనులు నిమిత్తం మిగతా అంతా కూడా అసిస్ట్ చేస్తున్నాడు.